Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఖమ్మం జిల్లాలో అత్యంత అరాచక అవినీతి అక్రమాల అధికారి ఎవరైనా ఉన్నారంటే సదరు ఆ ఏసీపీ స్థాయి అధికారి. పోలీస్ శాఖలో హోంగార్డ్ నుంచి మొదలుకొని ఉన్నత స్థాయి అధికారి వరకు ఎవరిని టచ్ చేసినా ఎవరు ఆ వ్యక్తి అంటే మాత్రం ఆ ఏసీపీ అధికారే. ఎలాంటి ల్యాండ్ మాఫియా అయినా, ఎలాంటి దందాలకైనా, దొంగలతో దోస్తానైనా, భూముల ఆక్రమణకైనా, ఇళ్ల స్థలాలు ఆక్రమించడంలో కానీ, తనది కాని కేసులలో ఏలు పెట్టడం కానీ, ప్రతిదీ పైసాతో ముడిపడి కోట్ల రూపాయల పడగలెత్తి పేకాటకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఆ ఏసీపీ స్థాయి అధికారులు ఉన్నారంటూ పోలీస్ శాఖలో ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. ప్రజలతో పాటు పోలీసులు ఆ ఏసీపీ స్థాయి అధికారి అవినీతి అక్రమాలను పుంకాను పుంకాలుగా కథలు కథలుగా చెప్పుకోవడం అనేది నిజంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు సిగ్గుచేటని చెప్పవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియా ఇంత విపరీతంగా ఉన్న సమయంలో ప్రజలలో చైతన్యం, అతి చైతన్యం ఉన్న ఖమ్మం జిల్లా, రాజకీయ చైతన్యానికి వేదికగా ఉన్న ఖమ్మం జిల్లాలో ఒక ఏసీపీ స్థాయి అధికారి బరి తెగించిన అక్రమాలను అరికట్టడంలో ఎందుకు ఉన్నతాధికారులు మీనమేషాలు లెక్కేస్తున్నారు అంటే, చిన్న స్థాయి ఉద్యోగి తప్పు చేస్తే నిమిషాలలో చర్యలు తీసుకునే అధికారులు ఏసీపీ స్థాయి అధికారి విషయంలో ఎందుకు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు? ఎందుకు ఆయన మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు ఆయన మీద విచారణ జరిపించి సరైన శిక్ష వేయటం లేదు అంటే, ఒకవేళ ఏసీపీ చేసే ప్రతి దందా వెనక అధికారుల వాటాలు ఉన్నాయనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఎందుకంటే ఒక హోంగార్డు తప్పు చేసి ఇమ్మీడియట్గా బదిలీ చేయటం, ఒక కానిస్టేబుల్ ఏదైనా తప్పు చేస్తే ఇమ్మీడియట్గా హెడ్ క్వార్టర్ షిఫ్ట్ చేయటం, లేదా ఒక ఎస్ఐఓ సిఐ తప్పు చేసి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఏసీపీ స్థాయి అధికారి అక్రమాలు, అవినీతి విషయంలో, అడ్డగోలు అక్రమాలు సంపాదన విషయంలో అటు ఏసీబీ అధికారులు దృష్టి పెట్టట్లేదు, ఆదాయం మించిన ఆస్తుల విషయంలో ఇటు ఉన్నతాధికారులు కూడా ఏసీపీని ఎందుకు టచ్ చేయలేకపోతున్నారంటే, ఆయన తీసుకునే ప్రతి పైసా వెనక పాపాల పుట్ట ఏమైనా ఉందా, పంపకాల చర్య ఏమైనా ఉందా అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే గత 2 ఏళ్ల నుంచి ఖమ్మం జిల్లాను పట్టి పీడిస్తున్న ఏకైక అవినీతి అక్రమాల పుట్ట ఆ ఏసీపీ. ఆధారాలతో సహా దొరికిన ఎందుకు అది ఉన్నతాధికారులు పట్టించుకోవటం లేదో ఆ భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే ఒక అధికారి తప్పు చేస్తే ఆయన కింద పనిచేసే ప్రతి ఉద్యోగి కూడా పెద్ద ఆయన చేశాడులే, నాదేందిలే, ఆయన 100 కొడితే నేను 10 రూపాయలు కొట్టనా అనే సిస్టంలలో వ్యవస్థ మొత్తం డిస్టర్బ్ అయితే భవిష్యత్తులో ఆ వ్యవస్థను మళ్ళీ పునర్నిర్మించాలంటే సాధ్యం కాదు.
ఏ మీడియాలో కథనాలు వచ్చినా, ఏ అధికారులు ఉపదేశాలు చేసినా కేవలం వ్యవస్థని నాశనం చేయకుండా పదో పరకో సంపాదించకుండా అనేదే ఉవాచ. కానీ దానికి ధిక్కరించి మొత్తం దోచేసుకోవాలి, మొత్తం దాచేసుకోవాలి, ఎవడు ఎడిపోతే నాకేంటని ఒక విపరీత ధోరణితోటి పేకాట డెన్కి బాస్గా పేర్కొంటున్న ఆ సదరు ఏసీపీని ఎందుకు ఉపేక్షిస్తున్నారు, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు ఆయన మీద కేసులు నమోదు చేయట్లేదు, ఎందుకు ఆయన మీద ఏసీబీ దాడులు జరగటం లేదు అంటే తిలాపాపం తలాపిడికరణ చందంగా తయారవటం వల్లనే సదరు ఏసీపీని టచ్ చేయలేకపోతున్నారంటూ పోలీస్ శాఖలో గుసగుసలు వినపడుతున్నాయి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి అసలు ఆ ఏసీపీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏసీపీని ఎవరు కాపాడుతున్నారు, కులం కాపాడుతుందా, కరెన్సీ కట్టలు కాపాడుతున్నాయా అనే విషయంలో పూర్తి స్థాయిలో విచారించి ఏసీపీ స్థాయి అధికారిని కనుక కఠినంగా శిక్షించి లేదా శాఖాపరమైన చర్యలు తీసుకుంటే మిగిలిన సిబ్బంది కొంత భయం భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఉన్నతాధికారి, పోలీసు ఉన్నతాధికారులు ఆలోచించి సదరు అవినీతి అక్రమాలకు అలవాలమైన పోలీస్ శాఖకు చీడ పురుగులా తయారైన ఆ ఏసీపీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి Journalist TV ప్రజల తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.